హలో అన్న నమస్తే అన్న.
ఆ,
అన్న అన్న మనాళ్ళు అన్న అన్న అది ఇక్కడ మనాళ్ళు మందు అడుగుతున్నారన్న.
ఆ, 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 చెప్పు. మందా?
అవునన్న.
ఇప్పుడేం మందు ఈజానా?
అన్న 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 అడుగుతున్నారన్న. అదే మళ్ళీ ప్రచారానికి రావాలి కదా, నామినేషన్ రావాలి కదా, ఎట్లా వస్తా
ఆహా, అవి డబ్బులు ఇచ్చినాం కదా.
అన్న? అంటే డబ్బులు ఇచ్చింటా అంటే ఇక్కడ పన్నెండు ఒంటి గంటకంతా షాపులు క్లోజ్ చేస్తున్నారంట అన్న.
ఆ, ఆ,
అంటే లిక్కర్ ఎక్కువ అది అమ్మద్దు, ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఏదైతే అమ్మారు ఇప్పుడు అదే అమ్మాలని చెప్పేసి, అంటే మొత్తం మనల్ని మొత్తం ఈ తీసుకుపోతున్నారు కదన్న షాప్లో నుండి.
అవునా?
అట్లా అట్లా దొరకట్లేదు అని చెప్పేసి అంటున్నారన్న.
ఇప్పుడు అవేమో దాబెట్టింది లేదు కదబ్బా ఇప్పుడు.
అదే వీళ్ళు అదే అడుగుతున్నారన్న, అక్కడ ఆ రోజు దించారు, లోడ్ దించారు కదా ఇవ్వచ్చు కదా అని చెప్పేసి.
అలాగే లోడ్ దించింది అది పట్టక నూకినారు ఆల్రెడీ.
అన్న అన్న
ఆ పద ఆ సుధాకర్ రెడ్డి నా కొడుకులు వాళ్ళు ఏం చేసినారో కానీ మొత్తం వాళ్ళే చెప్పుంటారు, లోపల వేసినారులే వాడిని.
అన్న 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 ఈ అది నేను అన్న అన్న
చెప్తా రేపు గవర్నమెంట్ రావాలి కదా. ఆ మొత్తం ఇరికిచ్చి పారనూకినారు.
అదే అదే అన్న అన్న మరి పంట పొలంలో దొరికింది మీకు తెలియదేమిరా, పంట పొలం దొరికింది వేరే ఊర్లో దొరికింది అని చెప్పేసి అన్న
ఆడు ఆడు సురేష్ రెడ్డి సుధాకర్ రెడ్డి ఇరికిచ్చి పారనూకారు.
అన్న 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 యాక్చువల్గా అన్న అంటే అన్న సురేష్ రెడ్డి అంటే నైట్ దిమ్మేటప్పుడు మామూలుగా అంటే ఏమన్నా లోకల్లో ఎవరన్నా తీసుకుపోయి ఉంటారన్న, అందుకు వాళ్ళు దొరికిపోయారు, అక్కడ డంపు దొరికింది.
ఆ, ఆ,
మన దాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి, అది కాకానే చాలా మళ్ళీ మనం మెట్టి దెబ్బలు తినాల్సి వస్తుంది.
లేదు, అందుకనే వీటిని ఏం చేసినామంటే ఇది సుధాకర్ని ఆడు ఎస్ఐ సార్కి ఫోన్ చేసినాడు.
అన్న అన్న
ఆ చేస్తే ఈ- అది పెట్టేసిన అని వాడిని సుధాకర్ రెడ్డిని ఇరికిచ్చి నూకినాడు.
ఆహా అన్న అన్న
ఆ ఆడు లోపలేసినాడు. ఆ, ఇప్పుడు అది పట్టుకున్నా కానీ కొంచెమే తీసుకుందిలే, ఇంకా ఉంది. కాకపోతే ఇప్పుడు తీయలేం బయటికి,
అన్న అన్న
ఇప్పుడు తీయలేం కాబట్టి ఏం చేస్తారంటే మీరు డబ్బులతోటి ప్రస్తుతం తీసుకోండి.
అన్న అన్న
ఆ మామూలుగా తక్కువ ఇయ్యి, సాయంత్రం లేకపోతే రేపు నేను ఆ, నేను అరేంజ్ చేస్తాను.
కాదన్న కొడుకులు పంపిస్తూ ఉంటాను
అవి ఒక నీ కాడ ఒక ఐదు కాటన్లు బాక్సులు పెట్టుకుందువా, అవి చేద్దులే.
అన్న అన్న
వాటి గురించి ఏమి మనుషుల్ని మళ్ళీ ఇబ్బంది పెట్టమాకండి దండిగా.
కాదు కొడుకులు ఆగట్లేదన్న.
అందుకని ఏం చేస్తామంటే ప్రస్తుతానికి ఒకటి ఒకటి తీసిచ్చి
మీకు ఎట్లా ఉంది నామినేషన్ అన్న, టీడీపీలో వాళ్ళు వంచు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు అన్ని చేస్తున్నారు, మీరు మనలో ఇవ్వకపోతే ఎట్లా వస్తారన్న అని చెప్పేసి వీళ్ళు డబ్బులు
వాళ్ళు వాళ్ళ మనతోటి వీళ్ళు వాళ్ళ వాళ్ళే కదా ఇరికిచ్చింది. ఆ శేషాలన్నీ ఏడే లెక్క కూడా తెలియట్లేదు ఇప్పుడు.
నాకు నాకు డౌట్ వస్తుందన్న. నాకు దించేటప్పుడు తెలుసు కదన్న.
నీకు ఒక ఒక పని చేస్తా, ఇప్పుడు ఏం చేస్తా, ఇప్పుడు అవి ఉంచుతాయి కదా మిగిలినవి.
అన్న అన్న
ఆ సాయంత్రము నీకు ఒక ఐదు కాటన్లు ఇస్తా.
అన్న అన్న
ఆ వాటిని తీసుకొని నీ కాడ పెట్టు.
అన్న ఓకే అన్న.
ఆ అటు ఉంచును ఈ సాయంత్రం దాకా ఓపిక పట్టు. ఈ టైంలో వాళ్ళు ఆ ఆ చీకటి పడినాక వచ్చి మళ్ళీ నువ్వు జాగ్రత్త, ఎవరికి చెప్పమాక, ఎవరిని నమ్మే దూసు లేకుండా పోతుంది.
చీకటి వన్ చీకటి వన్ వస్తాను ఇప్పుడు వద్దన్న. అదే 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 అన్న. మళ్ళీ అన్న అన్న లేదన్న లేదన్న ఇప్పటికే మందులు మన కాకనన్న మా తిడుతున్నా అన్న, అంత ఎట్లా దొరికింది ఎవరు చెప్పిండు అని చెప్పేసి.
అదే కదా తలనొప్పి అయిపోయింది.
అన్న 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 సోమిరెడ్డి వాళ్ళ మనుషులు అంత బాగా కళ్ళు వాళ్ళు మొత్తం నా కొడుకులు ఒళ్ళంతా కళ్ళు పెట్టుకుని తిరుగుతున్నారు అన్న.
ఆ జాగ్రత్త. అందుకనే ఏం చేస్తారంటే పొద్దుగూకాల ఇటు వచ్చేటారు అనుకో, ఆ అటు ఇస్తాను తీసుకొని ఎవరికి మళ్ళీ ఇప్పుడు నా కాడ ఉన్నాయని తెలిస్తే మొత్తానికి మూసిన అవుతారు ఇంకా.
అన్న అదే అన్న అదే అన్న జాగ్రత్త.
ఆ ఇంకా ఎలక్షన్కి అయ్యి అది పనిగా నేరుగా కంపెనీ నుంచి తెప్పించినవి.
నా కొడుకులకు అరే తీసుకో సార్ కావాలంటే డబ్బులు ఇస్తానని చెప్తున్నా అన్న.
ఆ
అది డబ్బు ఒకటి వచ్చేసి వాడు కోట అన్న మూడు వందల యాభై చెప్తున్నారు అన్న అని చెప్పేసి మూడు వందల యాభై అడుగుతున్నారు అన్న వీళ్ళు. అన్న మేము ఎక్కడ ఇస్తాం అన్న మూడు వందల యాభై
అంతెందుకు అంతెందుకులే అది.
అన్న అన్న ఈ నా కొడుకు చీప్ రేట్ ఎక్కువ, నాకు కోట ఎక్కువ
ఆ అది వద్దుగానే నేను అది ఆ పని చెప్తాను, సాయంత్రం పొద్దుగూకినాక తెచ్చుకుందరు.
అన్న అన్న ఈ నా కొడుకు పోయడం చీప్ చీప్ రేట్ ఎక్కువ, కోట ఎక్కువ అన్న ఈ నా కొడుకులు.
ఆ పొద్దు అందుకనే కదా ఈ తెప్పించింది నేరుగా అక్కడ కంపెనీ కాడ నుంచి తెప్పించింది.
అదే అదే అన్న నా కొడుకు ఆ మందే కరెక్ట్ అన్న.
ఆ ఏది మళ్ళీ ఈ మందు జాగ్రత్త, మీరు ఎవరు తాగమాకండి మళ్ళీ.
అందుకే మనము వందల వందలు ఎందుకన్నా మనం తగలబెట్టి. లేదు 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 నాకు తెలుసు కదన్న, వంద వందలు ఎందుకన్నా మనం పెట్టేది అన్న అన్న
ఆ ఆ ముందు అలా నా కొడుకులకి ఇచ్చేస్తే ఆ తిరుగుతూ ఉంటారు, తర్వాత చూద్దాం.
అన్న అదే అదే అన్న వాళ్ళ ఇసుపాలెం పిల్లలు వాళ్ళకు వాళ్ళకి ఇచ్చేద్దాం అన్న. అన్న అన్న అవునన్న అవునన్న అన్న నా కొడుకు.
అంతేనా అంట? అంతే, వాళ్ళకి వేసేసేయండి శుద్ధంగా, అది అయిపోద్ది.